శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం అతి ముఖ్యమైనటువంటిది గ్రహాలలో కుజుడు, అంగారకుడు అని అంటాం. ఈ అంగారకుడు లగ్నంలో ఉన్నప్పుడు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో లగ్నంలో కుజుడు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? కుజుడు అనేటువంటి వాడు శక్తి, ధైర్యము, యుద్ధం, ప్రాపర్టీ, భూమి, సోదరులు, రక్తం, అగ్ని, శాస్త్రకళలు, కోపము, నాయకత్వము వంటి విషయాలను సూచిస్తూ ఉంటాడు. అందుకే లగ్నం మారినప్పుడల్లా కుజుడు ప్రభావం కూడా మారిపోతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మనం చూద్దాం. Welcome to my channel. ఇక మేషలగ్నం. మేషలగ్నంలో కుజుడు ఉన్నట్టయితే ఇదేమో కుజునికి స్వస్థానం అవుతుంది. అతి బలంగా ఉంటూ ఉంటాడు. ఆ వ్యక్తి ధైర్యవంతుడవుతాడు, శక్తివంతుడవుతాడు, నాయకత్వం వహించేటువంటి వాడుగా ఉంటాడు. వీళ్ళు స్టోర్స్ మరియు ఆర్మీ, పోలీస్, టెక్నికల్ ఫీల్డ్లో విజయం సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ కోపం ఎక్కువైతే శత్రులు కూడా వస్తూ ఉంటారు. ఆరోగ్యము తలనొప్పి ఉంటుంది, రక్తపోటు, గాయాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైనా దెబ్బ తాకితే రక్తం కారుతూ ఉంటుంది. ఇక వృషభ లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు 12వ స్థానాధిపతి, 7వ స్థానాధిపతి అవుతాడు. వివాహ జీవితంలో ఘర్షణలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. విదేశీ అవకాశాలు ఉంటాయి, విదేశీ అవకాశాలు వస్తూ ఉంటాయి. ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆస్తి వివాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, రక్త సంబంధిత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మిథున లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు 6వ స్థానాధిపతి మరియు 11వ స్థానాధిపతి అవుతాడు. శత్రువులను జయించే శక్తి ఉంటుంది. స్నేహితుల ద్వారా లాభాలుంటాయి. ఉద్యోగము, కాంట్రాక్టు, పోటీ పరీక్షల్లో విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యము, ఒత్తిడి, రక్తం బలహీనత అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కర్కాటక లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు ఇక్కడ నీచ స్థితి, కోపం ఉంటుంది. తల్లితో సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. గృహశాంతి తగ్గిపోతూ ఉంటుంది. ఇంట్లో మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. కానీ భూమి ఉన్నట్టయితే ప్రాపర్టీ సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం కష్టపడి విజయం సాధిస్తూ ఉంటారు. వీరి ఆరోగ్య పరిస్థితికి వస్తే రక్తహీనత, ఛాతి నొప్పులు మరియు జీర్ణ సమస్యలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. సింహలగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు 4వ 9వ స్థానాధిపతి. అదృష్టం బలంగా ఉంటుంది, గృహ సౌఖ్యం ఉంటుంది, వాహనం ఉంటుంది మరియు భూములు వస్తూ ఉంటాయి మరియు తండ్రి ఆశీర్వాదం కూడా ఉంటుంది. ధైర్యము, ముందుకు వెళ్తూ ఉంటాడు. వీరికి వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు గుండెకు సంబంధించినటువంటివి, రక్తపోటు సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక కన్యాలగ్నంలో కుజుడు 3వ స్థానాధిపతి మరియు 8వ స్థానాధిపతి అవుతాడు. రహస్యమైనటువంటి విషయాలు మరియు మిస్టిక్ సబ్జెక్ట్లో ఆసక్తి కలిగి ఉంటాడు. మరియు రహస్యమైనటువంటి విషయాలలో రహస్యం ఏదైనా ఒక విషయం చెప్పినట్టయితే రహస్యంగా ఉంచాలి అంటే ఉంచుతూ ఉంటారు. మరియు మిస్టేక్ అయినటువంటి సబ్జెక్టులు ఏదైనా ఒకటి పాయింట్ ఆఫ్ వ్యూ చదువుతుండగా ఏదైనా మిస్టేక్ అయితే దాంట్లో సబ్జెక్ట్లో పరిశోధన అనేటువంటిది చేస్తూ ఉంటూ ఉంటారు. సోదరుల సహాయం ఉంటుంది, ధైర్యము ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు కష్టాలు విపత్తులు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయానికి వచ్చినట్టయితే జీర్ణ సమస్యలు ఉంటాయి, గాయాలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక తులాలగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు 2వ 7వ స్థానాధిపతి. కుటుంబంలో కానీ వివాహ సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్షిప్లో లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మాటలో కోపం ఎక్కువగా ఉంటుంది, మాటలు కరుగ్గా ఉంటాయి. ఆరోగ్యము, వెన్నుపూస, మూత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వృశ్చిక లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే ఇది కుజునికి స్వస్థానం అవుతుంది, అత్యంత బలమైనటువంటి స్థానం. ధైర్యవంతుడు, రహస్యము, శక్తులు కలిగినటువంటి వాడు. ఆస్తి, భూమి, పరిశోధనా రంగంలో విజయం సాధిస్తూ ఉంటారు. కానీ కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి జ్ఞానేంద్రియాలలో, గుహ్య భాగాలలో మరియు రక్త సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ధనుర్లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు 5వ 12వ స్థానాధిపతి మరియు విద్య, సంతానం, స్పోర్ట్స్లో శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. విదేశీ సంబంధాలు లభిస్తాయి. ఆధ్యాత్మికత పెరుగుతూ ఉంది. ఆరోగ్యము, రక్తపోటు, జీర్ణ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మకర లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు ఇక్కడ ఉచ్చస్థితిని పొంది ఉంటాడు. కష్టపడి విజయాలు సాధిస్తూ ఉంటాడు. గొప్ప గొప్ప విజయాలు, ప్రాపర్టీ, కెరియర్, అధికారం అనేటువంటిది లభిస్తూ ఉంటాయి.
తండ్రి పెద్దల సహాయం కలిగి ఉంటాడు. చాలా శక్తివంతుడు అని చెప్పుకోవచ్చును. ఆరోగ్య సమస్యలు, ఎముకల నొప్పులు మరియు రక్త సమస్యలు ఉండేటువంటి అవకాశాలున్నాయి. ఇక కుంభలగ్నంలో కుజుడు ఉన్నట్టయితే కుజుడు 3వ స్థానాధిపతి మరియు దశమ స్థానాధిపతి, 10వ స్థానాధిపతి. కెరియర్లో విజయం సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. ధైర్యం ఉంటుంది, లీడర్షిప్ చేస్తూ ఉంటారు. సాంకేతికంలో, ఇంజనీరింగ్ రంగాల్లో గొప్ప గొప్ప అవకాశాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ హఠాత్తుగా కోపం పెరుగుతూ ఉంటుంది, సడన్గా కోపం వస్తుంది. ఆరోగ్యం, రక్త ప్రసరణ, ఒత్తిడి, గాయాలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మీన లగ్నంలో కుజుడు 2వ స్థానం, 9వ స్థానానికి అధిపతి. కుటుంబంలో గౌరవం ఉంటుంది మరియు సొమ్ము అనేటువంటిది లభిస్తుంది. పితృల ద్వారా వచ్చేటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. అదృష్టం బలంగా ఉంటుంది, ధార్మికత ఉంటుంది, గురువుల ఆశీర్వాదం ఉంటుంది. కానీ కోపం వల్ల, మాటల వల్ల ఘర్షణలు ఏర్పడుతూ కొట్లాటలు అవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యానికి వచ్చేసరికి డయాబెటిక్స్ ఉంటుంది, షుగర్ మరియు కంటి సమస్యలు ఉంటాయి. అలసట అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మొత్తంగా కుజుడు ఎక్కడ ఉన్నాడో దాని ప్రకారం ఆ వ్యక్తి ధైర్యము, శక్తి, గౌరవము, ఆస్తి, వివాహం అన్నిటిపై ప్రభావం చూపుతూ ఉంటాడు. బలంగా ఉంటే విజయాలు, అధికారం, శక్తి ఇస్తాడు. బలహీనంగా ఉంటే కోపము, రక్త సంబంధ సమస్యలు, కుటుంబ ఘర్షణలు ఇస్తూ ఉంటాడు. జై శ్రీమన్నారాయణ అండి. ఇది కుజుని గురించి మనం తెలుసుకున్నాము. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ జ్యోతిష్య విషయాలు ఏదైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లగ్నం ఏది అనేటువంటిది కామెంట్లో తెలుపగలరు. జై శ్రీమన్నారాయణ.